ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నీ జీవితంలో ఎవరిని అయితే చూడలేను, కలవలేను అనుకున్నావో వాళ్ళు ఈరోజు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. వారి కోసం నువ్వు వెతకవలసిన అవసరం లేదని బాబాగారు చెప్తున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు ప్రతి ఒక్కరూ గురువుగారి గురించి అడుగుతున్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. అంతేకాదు, గురువుగారు ఎంతో అనుభవం ఉన్నవారండి. గురువుగారి పేరు శివరామరాజు గారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును. ఫోన్ నెంబర్ 8519906851. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం 100% చేయబడును. వెంటనే గురువుగారిని సంప్రదించి మీ సమస్యలను చెప్పి గురువుగారు చేసే పూజల ద్వారా పరిష్కారాన్ని పొందండి. ఇక ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, జీవితంలో ఎవరినైతే చూడలేము, కలవలేము అనుకున్నామో వాళ్ళే మనల్ని వెతుక్కుంటూ వస్తారని చెప్తున్నారు. ఇది ఒక సాయి భక్తుల జీవితాల్లో నిజంగా జరిగినటువంటి సంఘటన అండి. వారు మాతో షేర్ చేసుకున్నారు. దాన్ని మీ దాకా చేరవేయడం కోసమే ఈ వీడియో నేను ఈరోజు చేస్తున్నాను. ఒక అతను వైజాగ్లో ఉంటున్నారండి. వారి పేరు రమేష్. రమేష్కి వాళ్ళ అమ్మా నాన్న అంటే చాలా ఇష్టమంట. చాలా ముద్దుగా చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచుకున్నారు. కానీ వారి తల్లిదండ్రులకి ఇద్దరికి ఒకరంటే ఒకరికి పడకపోవడం మొదలైంది. రమేష్ గారు కాలేజ్ చదువుకి వచ్చేసరికి తల్లిదండ్రి మధ్య ఇద్దరి మధ్య గొడవలు అనేవి తారాస్థాయికి చేరాయంట. ఇద్దరు చిన్న చిన్న విషయాలకే గొడవలు పడుతూ ఉండేవారు. వారిద్దరి మధ్య సఖ్యత అనేది రోజు రోజుకి తగ్గిపోతూ వస్తుంది. కానీ తండ్రి అంటే చాలా ఇష్టమంట రమేష్ గారికి. తల్లి అన్నా కూడా అంతే ఇష్టం, ఎనలేని ప్రేమ. కానీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్యల్ని కొడుకుగా తానేమీ చేయలేకపోతున్నాను అని చెప్పి చాలా బాధపడుతుండేవారంట. అయితే ఇలా జరుగుతున్నప్పుడు ఒకరోజు ఉద్యోగం వచ్చిన కొత్తలోనే, అంటే రమేష్ గారికి ఉద్యోగం వచ్చిన కొత్తలోనే ఇంటికి తిరిగి వచ్చేసరికి తండ్రి ఇంట్లో కనిపించలేదంట. ఏమైంది అని అమ్మని అడిగితే, మీ నాన్న నాతో గొడవపడి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయారు, ఎప్పట్లాగే ఒక సూట్ కేసు తీసుకుని వెళ్ళారు, ఏముందులే సాయంత్రం కల్లా తిరిగి వచ్చేస్తారని తల్లి చెప్పిందట. కానీ రమేష్ గారికి ఎందుకో చిన్నగా కంగారు మొదలైంది. సాయంత్రం వరకు, తెల్లారి, మర్నాడు అలా ఒక 2 రోజులు చూసి లాభం లేదు, నాన్న వచ్చేలా లేరు అని చెప్పి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారంట. ముందుగానే తల్లి అంటే తండ్రికి అస్సలు పడదు. ఆ కోపంతోనే ఎవరో బంధువుల ఇంటికి వెళ్ళి ఉంటారని 2 రోజులు చాలా వెతికి ఆ తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట. కానీ ఎంతకీ ఆచూకీ అని దొరకలేదు. ఎంత వెతికినా, ఎక్కడ వెతికినా, ఎంతమందిని అడిగినా కూడా తండ్రి గురించి అస్సలు ఆచూకీ అనేది దొరకలేదంట. రమేష్ గారు చాలా బాధపడుతూ ఉండేవారంట. అలా ఒక 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు గడిచిపోయాయంట. 5 సంవత్సరాల తర్వాత కూడా ప్రతి చిన్న సంఘటనలో, అంటే అందరూ కలిసి కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు కూడా రమేష్ గారికి, అరే నాన్న ఉంటే బాగుండేది కదా, ఈ క్షణంలో నాన్న ఉంటే ఇలా అనేవారు, ఇలా మాట్లాడేవారని గుర్తు చేసుకుంటూ ఉండేవారంట. తల్లి కూడా చాలా బాధపడుతూ ఉండేదట. కలిసి ఉన్నప్పుడు ఎన్ని గొడవలు పడినా కూడా ఆయనంటే నాకు ఇష్టమే, ప్రేమే, కానీ ఆయన చేసే కొన్ని పనులు నాకు నచ్చవు, నేను చేసే కొన్ని పనులు ఆయనకి నచ్చవు. దానివల్లే మా మధ్య గొడవలు అనేవి పెరుగుతూ వచ్చాయి. కలిసి కూర్చొని మాట్లాడుకుంటే సరిపోయే గొడవలకి కూడా మేము వాదులాడుకొని పెద్దవి చేసుకొని గొడవని పెద్దగా పెట్టుకునే వాళ్ళము. అంతేకాని ఒకరి మీద ఒకరికి ప్రేమ, ఇష్టం లేక కాదు, అంతే ఆప్యాయత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఏం చేస్తాము, మనము ఇక్కడ కలిసి ఉన్నప్పుడే మనమంటే ఇష్టం లేని వ్యక్తి ఎక్కడో మనకి దూరంగా వెళ్ళిపోయారు, ఇప్పుడు తిరిగి వస్తారని ఎలా అనుకుంటామని కొడుకుతో చెప్తూ బాధపడుతూ ఉండేదట. అయితే రమేష్ మాత్రం తన తండ్రి గురించి 5 సంవత్సరాలైనా వెతుకుతూనే ఉన్నారు. ఎక్కడ చిన్న అవకాశం తండ్రిలా కనిపించారు అని చెప్పినా కూడా వెంటనే ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్న వ్యక్తి తన తండ్రియా కాదా అని చెప్పి వెళ్ళి చూసుకుని వస్తూ ఉండేవారట. అయితే ఇలా జరుగుతూ ఉన్న సమయంలోనే అనుకోకుండా రమేష్ వాళ్ళ ఫ్రెండ్ ఆఫీస్లో మేము షిరిడీకి టికెట్లని బుక్ చేసుకున్నాం, కానీ మా అత్తగారికి సీరియస్గా ఉండడం వల్ల టికెట్లు క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది, కానీ 2 రోజుల్లోనే ప్రయాణం, ఇప్పుడు క్యాన్సిల్ చేసినా డబ్బులు రావు, మీరు ఎప్పటి నుంచో వెళ్ళాలని అడుగుతున్నారు కదా, మీరు ఈ టికెట్లు తీసుకుంటారా అని చెప్పి అడిగారట. సరే ఎలాగో నాకు సెలవులు ఉన్నాయి కదా వెళ్తాంలే అని చెప్పి ఆ టికెట్లను తీసుకొని, అంటే తను అస్సలు బుక్ చేసుకోవడం కానీ వెళ్ళాలి అనుకోవడం కానీ ఎలాంటి ప్లాన్ లేకుండా ఫ్రెండ్ అనుకోకుండా క్యాన్సిల్ చేసుకోవడం వల్ల ఆ ప్రోగ్రామ్ని వీళ్ళు వెళ్ళవలసి వచ్చింది. అలా తల్లితో, భార్యతో, పిల్లలతో కలిసి రమేష్ గారు షిరిడి వెళ్ళేసి వచ్చారు. షిరిడి వెళ్ళి తిరిగి వచ్చే సమయానికి వారు వారి ఇంటి ముందు ఒక వ్యక్తి కూర్చొని ఉండడం చూసారట. దగ్గరికి వెళ్ళి చూసేసరికి తన తండ్రి. అదేంటి నాన్న, ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు, ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నారు అంటే, అదంతా తర్వాత, ముందు నాకు చాలాసేపటి నుంచి ఇక్కడే కూర్చొని ఉన్నాను, దాహం వేస్తుంది, అలాగే బాత్రూమ్కి వెళ్ళాలి, త్వరగా తాళం తీయి, అయినా మీరందరూ ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి తండ్రి కోపడ్డాడంట. ఆనందంతో రమేష్ గారికి అస్సలు కాళ్ళు చేతులు ఆడలేదంట. నిజంగా నేను అస్సలు అనుకోలేదండి, నేను బాబా గారిని చాలా నమ్ముతాను, కానీ బాబా గారే ఆయన దాకా పిలిపించుకొని తండ్రిని నా ఇంటికి చేరవేరుస్తాడు, నా ఇంటి దాకా తిరిగి పంపిస్తాడు అని నేను అస్సలు అనుకోలేదు. నా తండ్రి కోసము నేను కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడ ఎవరు మీ తండ్రిలా కనిపించారు, ఈయన మీ తండ్రి అయ్యి ఉండొచ్చేమో, ఆయన ఏం సమాధానం చెప్పట్లేదు అన్న ప్రతి చోటికి కూడా నేను ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని తిరిగాను. కానీ నా తండ్రి నా ఇంటికి వచ్చి నా ఇంటి ముందు కూర్చుని ఉన్నారు. మేము షిరిడీకి వెళ్ళి వచ్చేసరికి ఇది నిజంగా నా జీవితంలో జరిగింది. ఈ అద్భుతాన్ని నేను అసలు ఎప్పుడూ కూడా మర్చిపోలేను. అంటే నా జీవితంలో ఒక పెద్ద సంఘటన ఉంది, నాకు తెలిసి ఊహ తెలిసి నేను అత్యంత ఆనందపడిన సంఘటన అంటే ఇది మాత్రమే. అంతటి శక్తి ఆ బాబాకి ఉంది. నేను కోరుకున్న కోరికని, ఆయన పడుతున్న బాధని ఆయన చూసి ఆ బాధని తీర్చడం కోసమే మా నాన్నగారిని మా ఇంటికి పంపించారు. ఇది నేను చాలామందికి చెప్తూనే ఉంటానండి, కానీ మీ ద్వారా చెప్తే ఇంకా ఎన్నో వేల మంది వింటారు అని ఈ సంఘటనని, ఆయన జీవిత అనుభవాన్ని మాతో పంచుకున్నారు. ఇది నిజంగా జరిగిన సంఘటన అండి, కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. మనం నమ్మకంగా బాబాగారి మీద నమ్మకంతో ఒక పని జరగాలి అనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. అస్సలు మీరు అందులో సందేహపడవలసింది ఏమీ లేదు. కానీ దానికి కొంచెం సమయం మనం వేచి ఉండాల్సి వస్తుంది. సమయం వచ్చినప్పుడు బాబాగారు మనకి ఇవ్వవలసింది తప్పకుండా ఇస్తారు. కాబట్టి నమ్మకంతో మీరు ఏది కోరుకున్నా సరే మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియో షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.